విద్యార్థులకు ఉపాధ్యాయులు మార్గదర్శకులని, దేశ భవిష్యత్తు నిర్మాణం ఉపాధ్యాయుల చేతుల్లోనే ఉందని, విద్యతోనే దేశం అభివృద్ధి చెందుతోందని మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి అన్నారు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉప్పల్ టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు వి శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సర్వసభ్య సమావేశం మరియు దశాబ్ది ఉత్సవాల్లో ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు మేడ్చల్ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి, ఎమ్మెల్సీ పింగళి శ్రీపాల్ రెడ్డి, మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి, బోడుప్పల్ బీఆర్ఎస్ అధ్యక్షులు మందా సంజీవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. టెక్నాలజీ విద్యారంగాన్ని మార్చివేసింది. ఇది ఉపాధ్యాయుల పాత్రను కూడా అభివృద్ధి చేసింది. విద్యార్థులను భవిష్యత్తు శ్రామిక శక్తికి అనుగుణంగా సిద్ధం చేయడానికి ఉపాధ్యాయులు సాంకేతికతను పాఠ్యాంశాల్లో సమర్థవంతంగా అనుసంధించాల్సిన అవసరం ఉంది. ఉపాధ్యాయులు శిక్షణ కార్యక్రమంలో పాల్గొనాలి, సాంకేతిక వనరుల్ని ఉపయోగించాలి మరియు విద్యార్థుల అభిరుచులకు అనుగుణంగా పాఠ్యాంశాలను రూపకల్పన చేయడం ద్వారా విద్యార్థుల భవిష్యత్తులో విజయవంతమవుతారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు దొంతిరి హరిశంకర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, సింగిరెడ్డి పద్మారెడ్డి, బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఎడవల్లి రఘువర్ధన్ రెడ్డి, యూటీఏ ప్రధాన కార్యదర్శి ఆకుల వనజ, కార్యవర్గ సభ్యులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచం అంతా నేను పోయొచ్చు. ప్రపంచం ఆస్ట్రేలియా పోయినా, అమెరికా పోయినా, ప్రపంచం మొన్న జపాన్ కూడా పోయొచ్చు. ప్రపంచం అంతా తిరిగినా ఇప్పుడు ప్రపంచంలో ఏముంది కూడా అప్పటి లెక్క సిస్టమ్ అంతా మారిపోయింది. ఓన్లీ స్కిల్, టెక్నాలజీ, ఆ రెండు ఉంటేనే ప్రపంచంలో నడుస్తుంది. ఎందుకంటే అమెజాన్, గూగుల్, ఫేస్బుక్, యాపిల్, ఈ మైక్రోసాఫ్ట్ వీళ్ళంతా సాఫ్ట్వేర్ కంపెనీలు. ఇవన్నీ ఇంతకుముందు మీ జమానాలో, మన జమానాలంతా సివిల్, మెకానికల్, ట్రిపుల్ ఈసీ ఉండే. ఇప్పుడు అంతా మారిపోయింది. మన పిల్లలంతా మారిపోతుంది. ఇంకా 5 సంవత్సరాలలో, రాబోయే 5 సంవత్సరాలలో అద్భుతాలు జరుగుతాయి, చాలా మార్పులు వస్తాయి. ఇప్పుడే ప్రపంచంలో డ్రైవర్ లేని కారు వచ్చేసింది. రోబోలు హోటళ్ళలో కాఫీలు టీలు సప్లై చేస్తున్నారు, రోబోలే క్లీన్ చేస్తున్నారు. మనుషుల పని లేకుండానే అన్ని పనులు జరుగుతున్నాయి ప్రపంచంలో. కాబట్టి ఇంకా టెక్నాలజీ మారుతుంది, ఇంకా రోజులు మారుతాయి. కాబట్టి మనం దాని తగ్గట్టు కూడా మన పిల్లలను మనం కూడా ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అయితేనే. నేను ఒకనాడు పాలమ్మిన, పూలమ్మిన, ఇవాళ టెక్నాలజీ కోసం చెప్తున్నా. అంటే రోజు నేను మారుతా ఉన్నా, మారుతా ఉన్నా, అప్గ్రేడ్ అవుతా ఉన్నా, మీరు కూడా అప్గ్రేడ్ అయ్యి చేస్తేనే మనం సక్సెస్ అవుతాం. ఏదో మా నాయనకి ఇంత పెద్ద మిసాలు ఉండే, మా తాత పేరు మల్లారెడ్డి, మా నాయన పేరు మల్లారెడ్డి, నాది కూడా నడుస్తుందంటే నడవదు. మనం కాలం తగ్గట్టుగా, సమయం తగ్గట్టుగా మారితేనే, మన పిల్లలకు కూడా మార్పు వస్తేనే మనం ఇంకా ప్రపంచంలో జపాన్ పోయినా, కొరియా పోయినా, తైవాన్ పోయినా, చైనా పోయినా అంతటా కూడా సీనియర్ సిటిజన్సే. 70 ఏళ్ళు మన జపాన్లో మినిమం 110 ఏళ్ళు బతుకుతారు వాళ్ళు. అసలు జల్దీ సావరే సావరు, కానీ పిల్లలు కననే కనరు, ఆరోగ్యంగా ఉంటారు, కానీ పెళ్లి చేసుకోరు, పిల్లలను కనరు.
ప్రపంచమంతా కూడా కొత్త ప్రొడక్షన్ లేదు. భారతదేశంలోనే మన తాను పిల్లలు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, మస్తు మంది ఉన్నారు. రాబోయే రోజులలో ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ప్రపంచాన్ని లీడ్ చేసేది మన భారతదేశమే. ప్రపంచంలో షార్టేజ్ అంతా యువ ఇంజనీర్లు, యువ డాక్టర్లు, టెక్నాలజీ స్కిల్ ఉన్న వాళ్ళు లేరు. యువకుడే లేనప్పుడు ఎక్కడికి ఉంటారు మన టెక్నాలజీ? కాబట్టి రాబోయే ప్రపంచంలో అంతా లీడ్ చేసేది మన పిల్లలే. మన పిల్లలకే మంచి భవిష్యత్తు ఉన్నది, ఫ్యూచర్ ఉన్నది. తెలివి పరులు, వాళ్ళ కొద్దిగా టెక్నాలజీ స్కిల్ మంచిగా నేర్పిస్తే ప్రపంచంలోనే లీడ్ చేస్తే శక్తి వాళ్ళకు ఉన్నది. కాబట్టి మన పిల్లల్ని ఇప్పటికే చాలామంది ఉపాధ్యాయ పిల్లలంతా కూడా అమెరికాలో సెటిల్ అయ్యారు. నేను చూసిన చాలా మటుకు బాగా ఫ్యూచర్ అంతా బాగుంది. మనం ఇంకా టీచర్లు కూడా కష్టపడాలి, మనకు మంచి భవిష్యత్తు ఉన్నది. మన పిల్లలు కూడా బాగా కష్టపడతారు, మంచి ఫ్యూచర్ ఉన్నది వాళ్ళకు కూడా. మనం కూడా ఇంకా బాగా సక్సెస్ కావాలి. ఇంకొకటి చెప్తా, మా టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే మీకు భారతదేశంలో ఎక్కడ లేని సాలరీ అంతా కూడా మీకు అంత హైయెస్ట్ సాలరీ అంటే మా ప్రభుత్వంలోనే ఉంటుంది. మా ప్రభుత్వంలోనే మీకు పిఆర్సీ కూడా హైయెస్ట్ 73% పిఆర్సీ వచ్చిందంటే అంత బ్రహ్మాండమైన ప్రభుత్వం మనం మళ్ళా తీసుకురావాలి. మీ అందరు కూడా మళ్ళా 100% పిఆర్సీ రావాలి. మీకు అన్ని రకాలు కూడా గొప్పలు కావాలి. మీ కష్టాన్ని గుర్తించింది ఏకైక వ్యక్తి ఎవరు? కానీ మీరు అనలేకపోతున్నారు. అదే బాధ నాకు. ఎవరైతే ఏం చేస్తారో వాళ్ళ పేరు చెప్పలేకపోతున్నారు. ఆ ప్రాబ్లం ఉంది మీ టీచర్లు. మీ అందరూ కూడా మంచిగా ఉండాలి, గొప్పలు ఉండాలి. అందరూ కూడా మన పిల్లలందరూ కూడా గొప్పలు కావాలని కోరుకుంటా. Thank you, all the best.